నంద్యాలలో యూరియా ఎరువులు అధిక ధరలకు అమ్ముతున్నారనే వార్తలు వస్తున్నాయి. రైతులు యూరియా కోసం వెతుకుతున్నప్పటికీ చాలా చోట్ల అది దొరక్కపోవడంతో ప్రైవేటు డీలర్ల వద్ద అధిక ధరలకు కొనుగోలు చేయాల్సి వస్తోందని తెలుస్తోంది. కొందరు డీలర్లు యూరియా కొనుగోలు చేసిన వారికి తప్పనిసరిగా ఇతర ఎరువులను కూడా కొనాలని షరతు పెడుతున్నారని సమాచారం. ఇది రైతులపై అదనపు భారం వేస్తోంది. యూరియా ఎరువులు అధిక ధరకు విక్రయిస్తున్నారని రైతులు ఇబ్బందులు పడుతున్నారని నివేదికలు ఉన్నాయి. ఈ అవసరానికి తగ్గట్టుగా దొరక్కపోవడంతో రైతులు యూరియా కోసం వెతుకుతున్నప్పటికీ చాలా ప్రాంతాల్లో అది దొరక్కపోవడం సమస్యగా మారింది. కొందరు డీలర్లు యూరియా కొరతను సృష్టించి అధిక ధరలకు విక్రయిస్తున్నారని తెలుస్తోంది. కొన్ని సందర్భాల్లో యూరియా అమ్మే డీలర్లు తప్పనిసరిగా ఇతర ఎరువులను కూడా కొనాలని షరతు పెడుతున్నారని సమాచారం. దీనివల్ల రైతులపై ఆర్థిక భారం పెరుగుతుంది. అయితే రాజకీయ నాయకులు పలుకుబడితో యూరియాని విలువ చేసుకుంటున్నారు. అదేవిధంగా రాజకీయ అండదండలున్న రైతులు కూడా యూరియాను ఇంట్లోనే చేసుకుంటున్నారు. పేద రైతులపై అధిక భారం పడుతుంది. జిల్లా అధికారులు మాత్రం యూరియా కొరత లేకుండా చేస్తామని తెలుపుతున్నప్పటికీ డీలర్లు ఇష్టారాజ్యంగా 266 రూపాయల యూరియాను 470కు అమ్మకాలు చేస్తున్నారు. రాజకీయ నాయకులు పలుకుబడిన రైతులు బాగుపడుతున్నారు. నిజమైన రైతుకు అధిక ధరతో కొనుగోలు చేయాల్సిన పరిస్థితి నెలకొంది. పేద రైతు దగ్గర డబ్బులు ఉండవు. పొలానికి కావాల్సినటువంటి యూరియానే కొంటున్నాడు. ఉన్నతాధికారులు అధిక ధరకు అమ్ముతున్న డీలర్లపై చర్యలు తీసుకోవాలని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
Hello, nandyal news9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.